హాయ్ అండి, నమస్తే. Welcome to nade creations. నేను మీ దేవి. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం వీడియోలో రైస్కైనా చపాతీకైనా ఎంతో టేస్టీగా కమ్మగా ఉండి ఎవరైనా ఎంజాయ్ చేయగలిగేలాగా పొటల్స్తో అయితే ఒక మంచి కర్రీని చూద్దామండి. ఈ పొటల్స్లో న్యాచురల్గా ఫ్లేవర్ ఉంటుంది కదా, ఈ కర్రీ చేసేటప్పుడు ఆ ఫ్లేవర్ అయితే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది కాబట్టి ఎవరైనా దీన్ని ఎంజాయ్ చేయగలరు. ఇది లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా కూడా చాలా బాగుంటుంది. సూపర్ కాంబినేషన్ ఇది రైస్ రోటీకైతే. మరి ఎంతో టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ పొటల్స్తో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. దీనికోసమైతే ఈ పొటల్స్ని చక్కగా వాష్ చేసుకొని పీల్ ఆఫ్ చేసేసి సన్నగా పొడవుగా ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. వీటిని అయితే మా ఏరియాలో పొటల్స్ అంటారండి. మీ ఏరియాలో ఏమంటారో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి, ఇలా కట్ చేసేసుకుందాం. ఇలా ఉంటే కర్రీ అనేది చాలా త్వరగా ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు చక్కగా ఫ్రై అయిపోయండి. ఇలా పొట్టు వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసేసి ఒక్క నిమిషం ఫ్రై చేసేస్తే చాలు. మనకి పల్లీలు వేగడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ముందుగా మనం పల్లీల్ని యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. వీటిని ఇప్పుడు వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ని చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ కర్రీకి మనకు ఆయిల్ కూడా ఎక్కువగా అవసరం లేదు. దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్, అలాగే ఒక 3 పచ్చిమిర్చిని వేసేసుకుని ఈ పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం ఫ్రై చేసేయండి. మనకు మరీ ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఒకవేళ మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఇప్పుడే కొద్దిగా అల్లం అలాగే వెల్లుల్లి కూడా వేసేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసేయండి ఆనియన్స్తో పాటు. మనకి ఆనియన్స్ అయితే ట్రాన్స్పరెంట్గా అయిపోయాయండి. అలాగే ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంటుంది కదా, అలా ఫ్లేవర్ వచ్చేటప్పుడు దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న చిన్న ఒక 2 టమాటాస్ వేసుకొని ఒకసారి మళ్ళీ ఫ్రై చేసేయండి. చూడండి, ఆనియన్స్ అలాగే టొమాటో కూడా మనకు కొంచెం సాఫ్ట్గా అయ్యాయి కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసి కొంచెం కూల్ అయిన తర్వాత పేస్ట్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని చిన్న చెక్క అలాగే 4 లవంగాల వరకు వేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. జస్ట్ ఫ్యూ సెకండ్స్ అయితే సరిపోతుంది. ఇవి ఇలా మంచి ఫ్లేవర్ వస్తున్నప్పుడు కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా మినపప్పు వేసేసి ఈ మినపప్పు ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసేయండి. మనకి మినపప్పు కలర్ మారింది కదా, ఇప్పుడు దీంట్లో తుంచి పెట్టుకున్న ఒక ఎండుమిర్చిని వేసేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం గ్రేవీ చేసి పెట్టుకున్న ఈ టమాటా ఆనియన్ పేస్ట్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి దీన్ని మిక్స్ చేసుకోండి. మనకి చక్కగా ఆయిల్ ఫ్లోట్ అవుతుంది కదా, ఇప్పుడు జార్ కడిగేసి కొద్దిగా వాటర్ని వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పొటల్స్ ముక్కల్ని ఇలా వేసేసుకుందాం. ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, పసుపు, కారం. మనం గ్రేవీ చేసేటప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటి మొత్తాన్ని కలిపేద్దాం. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి మనకు ఆ పొటల్స్ ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించేసుకోండి. మనం ఆల్రెడీ పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి అవి మనకు త్వరగానే మగ్గిపోతాయి. ఈ కర్రీ మనకు చక్కగా ఉడికిపోయిందండి. ఇలాగ మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ పొడిని వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అంతేనండి. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకుని కొద్దిగా కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రైస్కైనా రోటీకైనా పొటల్స్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి, కమ్మగా. మనం ఎక్కువ మసాలాలు కూడా యాడ్ చేయలేదు కాబట్టి టేస్ట్ అయితే అదిరిపోతుంది, ఎవరైనా ఎంజాయ్ చేయగలరు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.